మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకుంటున్నాను అన్నది మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకే తెలుస్తుందండి. ఎక్కడున్నాం అనుకుంటున్నారు? కాశీలో ఉన్నాం. ఈ కాశీలో రోడ్లు ఎలా ఉన్నాయి అన్నది ఈరోజు ఈ వీడియోలో ముందుగా చెప్పాలనుకుంటున్నాను. ఈ రోడ్లు చూడండి ఎంత ఇరుకుగా ఉన్నాయో, ఎంత విశాలంగా ఉన్నాయో అన్నది షేర్ చేసుకుంటాను అని చెప్పాను కదా. అసలు చూడండి, ఈ చిన్న చిన్న సందుల్లోనే వచ్చే వెహికల్, వెళ్ళే వెహికల్, ఆ రోడ్లు ఎలా ఉన్నాయి, చాలా చిన్నగా ఉన్నాయి. చిన్నగా ఉన్న రోడ్లలోనే చిన్న చిన్న బడ్డీ కొట్లు ఉన్నాయి, అలానే కూరగాయలు ఉన్నాయి, హోటల్స్ ఉన్నాయి, మిషన్లు టైలరింగ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ చూసారా, ఆ చిన్న చిన్న రోడ్లలోనే ఇవేంటబ్బా జిలేబీలు వేస్తున్నారండి. జిలేబీలు అలా వేస్తూ ఉంటే నేను అలా వీడియో తీసుకుని ఇటువైపు చూసారా, ఇటు కూరగాయలు, ఇందాక ఇంకో చోట చూసారా అక్కడ కూరగాయలు, ఇదిగో ఇక్కడ కూడా పునుగులు, బజ్జీలు, సమోసాలు అలాంటివి అమ్ముతూ ఉన్నారా. ఇంకా నాలుగు అడుగులు వేస్తే ఇదిగో పెద్ద కొట్టు ఒకటి చూసామా. ఇటువైపు మళ్ళీ ఇక్కడ కూడా జిలేబీలు వేస్తూ ఉన్నారు. అబ్బా ఇంకెంత దూరం ఇంకెంత దూరం అను అనుకుంటూ వచ్చాము. ఇంతకు ఎక్కడి నుంచి వస్తున్నామో తెలుసా? మణికర్ణిక ఘాట్ దగ్గర నుంచి స్నానం చేసి ఆ తర్వాత నడుచుకుంటా వస్తూ మెయిన్ రోడ్డు ఎక్కుదాం అనుకునే లోపుగా ఇదిగో చూసారా, ఆ అమ్మాయి టైలరింగ్ చేస్తూ ఇక్కడ చిన్న షాప్ ఒకటి చూసారు కదా. ఇంకా ఎంత దూరం ఎంత దూరం అని చెప్పి అడుగుతూ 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 మెయిన్ రోడ్డుకి వస్తున్నామండి. ఇవాళ సరే ఆదివారం, ఆదివారం అవటం వల్ల కొన్ని షాపులు ఖాళీగా ఉన్నాయి, షాపులు తీసున్నాయి, కొన్ని షాపులు క్లోజ్ చేస్తున్నాయి. పోలీసులు చూసారు ఎంత ఇరుకు సందు ఉందో చూసారా, ఇరుకు సందులో ఉన్నాయి అని చెప్పాను. అలానే విశాలమైన సందులు ఎక్కడొస్తాయి అబ్బా ఎక్కడొస్తాయి అబ్బా అని అనుకుంటూ ఉంటే వచ్చేసామండి, మెయిన్ రోడ్డుకి వచ్చేసాం. ఇక్కడ ఇంకేం చేస్తాం, ఎటు వెళ్ళాలో తెలియదు. మాకు ఒకటే దారి తెలుసు. మేము దిగిన హోటల్ నుంచి గంగా ఆరతికి స్వామివారి దర్శనానికి వెళ్ళే రూట్ ఒక్కటి బాగా తెలుసండి. ఇక్కడ మేళం మోగించుకుంటూ వెళ్తున్నారు చూసారా, ఆ మధ్యలో ఉన్నారు చూడండి చూడండి చూడండి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురంట. వాళ్ళతో పాటు మేము కూడా కొంచెం దూరం నడిచిన తర్వాత అప్పుడు రిక్షా ఎక్కడానికి ప్రిపేర్ అయ్యామండి. ఎందుకంటే రూట్ తెలియక ఎటు వెళ్తామో ఎటు వెళ్తామో తెలియదు కదా, అందుకని కనుక్కొని రిక్షా ఎక్కడానికి ప్రిపేర్ అయ్యాం. చూసారా ఇందాక ఎంత ఇరుకు సందుల్లో వెళ్ళాము, ఇప్పుడు ఎంత విశాలమైన రోడ్డు ఉందో చూ చూసారు కదా. ఇప్పుడు ఎక్కడున్నాం, వెహిక్ అదేనండి రిక్షా ఎక్కేసాం. వెనక ఇద్దరు కూర్చున్నారు, ముందు ముగ్గురు కూర్చున్నాం. విశాలమైన రోడ్డులో అప్పటికి వీళ్ళంతా ఏం చేస్తున్నారు చూడండి, క్యూ కట్టున్నారు చూసారు కదా. పూజా సామాగ్రి తీసుకొని అందరూ క్యూలో ఉన్నారండి. ఎటు ఎటు వెళ్ళినా శివయ్య దర్శనానికి, ఎటు వెళ్ళినా కాశీ విశాలాక్షి అమ్మ దగ్గర దర్శనానికి, ఎటు వెళ్ళినా అన్నపూర్ణ టెంపుల్కి వెళ్ళటానికి అన్ని వైపులా దారులు ఉన్నాయి, అన్ని వైపులా క్యూ లైన్స్ ఉన్నాయి. అలా విశాలమైన రోడ్లో నుంచి వాళ్ళట వెళ్తూ ఉంటే మేము చూసారా ఇందాక చెప్పాను కదా, ఈ ఆటో వాళ్ళ నడిపించుకుంటూ తీసుకెళ్ళాడండి. మొత్తానికి కొంచెం ఫ్రీ అయిన తర్వాత అప్పుడు ఆటో ఎక్కేశాడు. మేము ఎంత దూరం వచ్చాం, ఎంత దగ్గరికి వచ్చాం మా రూమ్ దగ్గరికి అంటే వచ్చేసామండి, వచ్చేసాం వచ్చేసాం. ఎలా ఉన్నాయి కాశీ రోడ్లు చూసారు కదా. అందుకేనండి మనకి తెలిసిన దారిలో కాకుండా మధ్యలో ఇంకొక సన్న దారి ఒకటి, అంటే రూట్ తెలియక రూట్ కనుక్కుంటూ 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 మెయిన్ రోడ్డు ఎక్కేటప్పటికి ఎంత దూరం వచ్చామో ఆ లక్కీ ఏంటి చెప్పనా, మీతో ఇలా షేర్ చేసుకోవడానికి ఒక మంచి వీడియో తీయడానికి మంచి అవకాశం అయితే దొరికిందండి. కాశీలో ఇలా కార్తీక మాసంలో, అదేనండి ఒక ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను, కాశీలో కార్తీక మాసం ఒక రోజంతా ఏం చేశామన్నది వీడియో అప్లోడ్ చేశాను. ఇప్పుడు కాశీలో ఇరుకు రోడ్లు ఎలా ఉన్నాయి, విశాలమైన రోడ్లు ఎలా ఉన్నాయని ఒక చిన్న వీడియో చేస్తున్నానండి. ఎలా ఉంది ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. చాలా చిన్న వీడియోని చూస్తేనే అర్థమైంది కదా, నాలుగు నిమిషాల వీడియో. అలా రోడ్డు ఎక్కాం, ఇదిగో ఇలా ఆటో ఎక్కాం, ఆటో దిగాం. ఆ తర్వాత మా రూట్ ఎటు రహదారి అంటూ తెలుసుకుంటూ తెలిసిన రోడ్డు వచ్చేటప్పటికి చక్కగా రూమ్ దగ్గరే దగ్గరికి వస్తూ ఉండంగా మళ్ళీ క్యూ లైన్ ఉంది చూడండి, ఎంత పెద్ద క్యూ ఉందో. వీళ్ళంతా టూర్కి అంటూ ఇక్కడ అమ్మవారి అయ్యవారి దర్శనం చేసుకోవటానికి ఈ కాశీకి ఇక్కడికి వచ్చారంటండి. ఏ ఊరు ఏంటి అన్నది మేము అడగలేదు. ఏంట్రా నాన్న ఇక్కడ ఉన్నారు ఇంతమంది అంటే మేము టూర్కి వచ్చామండి అని చెప్పి చెప్పటం, మా అందరికీ హాయ్ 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 అని చెప్పటం. ఎలా ఉంది వీడియో? మీకు కూడా నచ్చింది కదా? నాకైతే పిచ్చగా నచ్చిందండి. కాశీ రోడ్లు ఎలా ఉన్నాయి అన్నది.